Telangana పోలీసులు ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియా వారియర్లపై కేసులు పెడుతూ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని, మీకెందుకు రాజకీయాలు, మీరు మీ డ్యూటీ మాత్రమే చేయాలని, రాజకీయాలు చేయరాదని కొంతకాలం క్రితం మాజీ సీఎం కేసీఆర్ వరంగల్ సభలో పోలీసులు ఉన్నతాధికారుల్ని ఉద్దేశించి హెచ్చరిక జారీ చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు KTR కూడా నేను కేసీఆర్ అంత మంచోణ్ణి కాను, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదంటూ పోలీసులకి అధికారులకి ఇచ్చిన వార్నింగ్ సంచలనం సృష్టిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏడాదిన్నరకు పైగా ఏకపక్షంగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ నేతలు చెప్పినట్లుగా నడుచుకుంటున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీసుల్లో KTR ఇచ్చిన ఒక్క వార్నింగ్ తో అంతర్మథనం మొదలైందనే టాక్ పోలీస్ వర్గాల్లో వినిపిస్తోంది. నీతి న్యాయం లేకుండా, అన్యాయమో అక్రమమో చూడకుండా ఇష్టారీతిన బీఆర్ఎస్ కార్యకర్తలు నేతలపై కేసులు బుక్ చేస్తే రాబోయే రోజుల్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయని పరోక్షంగా KTR హెచ్చరించడంతో పోలీసులు ఆలోచనలో పడ్డారని మీడియా వర్గాల సమాచారం. మా పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెడితే ఊరుకునేది లేదు, అందరి పేర్లు రాసుకుంటాం, రేపు మేము అధికారంలోకి వచ్చాక మీరెందుకు బలవుతారు అంటూ అప్పుడు కేసీఆర్ ఎవర్నీ వదలమంటూ ఇప్పుడు KTR మాట్లాడడంతో ఆ మాటలు బాగా వైరల్ అయ్యాయి. ఆ మాటల వరకే కట్ చేసుకుని రీల్స్ రూపంలో సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు. అలా అవి సామాన్య జనాల్లో కూడా దూసుకెళ్లాయి. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు ప్రజలు, పోలీసుల గ్రూపుల్లో వైరల్ అవుతున్నట్లు భోగట్టా. KTR వ్యాఖ్యలు బీఆర్ఎస్ క్యాడర్ కి బాగా ఉత్తేజాన్నివ్వగా పోలీసు వర్గాల్లో మాత్రం అలజడి మొదలైందని తెలుస్తోంది. ఈ క్రమంలోనే పోలీసులు, అధికారులు ఆలోచనలో పడ్డట్లు చర్చ జరుగుతోంది. మనకెందుకు, మన డ్యూటీ మనం చేద్దామనే భావనలో వారున్నట్లు తెలిసింది. ఏకపక్షంగా ఉంటే భవిష్యత్తుకు ప్రమాదమనే ఆందోళన వారిలో కలిగినట్లు సమాచారం. ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత వస్తోందని, ఏదైనా సరే చట్టపరంగానే చేద్దామంటూ పోలీసుల్లో చర్చ జరుగుతున్నట్లు టాక్. మొత్తానికి KTR ఇచ్చిన వార్నింగ్ తో పోలీసుల థింకింగ్ మారిందని చెప్పుకుంటున్నారు.